నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదుర్గల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు, కీర్తిశేషులకు కూరపాటి నాగేశ్వర్య నాగేశ్వరరావు ఘరటయ్య గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అల్పాహార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులు కావున వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులకు కూరపాటి నాగేశ్వరరావు ఘటయ్య గారి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి అల్పాహార కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్రంలో మరెన్నో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్న అల్పాహార కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అల్పాహార దాత సుఖీభవ, అల్పాహార దాత సుఖీభవ, అల్పాహార దాత సుఖీభవ. ధన్యవాదాలు.